జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ravipatiSaibharathsharam YouTube ఛానల్ని. మరి ఈ వీడియోలో మనం అయోధ్యలో బాలరాముడి విగ్రహం ప్రతిష్ఠ సందర్భంగా ఇంట్లో ఏ విధంగా పూజా కార్యక్రమం చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఇల్లు శుభ్రం చేసుకొని తర్వాత ఇంటి బయట గుమ్మం దగ్గర ముగ్గులతో అలంకరించి తర్వాత దేవుడి గుట్లో కూడా శుభ్రం చేసుకొని దేవుడి గుట్టు ముందు కూడా చక్కగా ముగ్గు వేసుకొని దేవుడి గుట్లో దీపారాధన చేసి ఓం గం గణపతయే నమః అంటూ ముందుగా పూజ చేసుకొని తర్వాత అయోధ్య బాలరాముణ్ణి తలుచుకొని మన ఇంట్లో ఉన్న అయోధ్య దగ్గర నుంచి వచ్చిన దేవుడి పటం అక్షంతలు అక్కడ పెట్టుకొని ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నామాన్ని పఠించండి. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అనే మంత్రాన్నైనా చదువుకుంటూ పూజ చేసుకోవాలి. తర్వాత మీ ఊళ్ళో మీ దగ్గరలో ఉన్న రామాలయంకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి ఆ అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ తర్వాత మన ఇంట్లో పూజ చేసుకున్న అక్షంతలు కూడా మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ శిరస్సు మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సాయంకాలం 7 గంటలకి మీ గుమ్మం బయట 2 దీపాలు వెలిగించాలి. అలాగే దేవుడి గుడిలో 2 దీపాలు, అలాగే తులసమ్మ దగ్గర ఒక దీపం, మొత్తం కూడా 5 దీపాలు వెలిగించాలి. ఇలా చేసినట్లయితే అయోధ్య బాలరాముని అనుగ్రహం మన అందరికీ లభిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.